Pottode kaani gattodu ఈ సామెత సౌతాఫ్రికా కెప్టెన్ టెంబా బవుమాకు సరిగ్గా సరిపోతుంది. 5.4 అడుగుల ఎత్తే ఉండే బవుమా సౌతాఫ్రికా జట్టుకు పూర్తి స్థాయి మొట్టమొదటి నల్ల జాతి కెప్టెన్. ఇప్పటి వరకు తన సారథ్యంలో ఒక టెస్ట్ మ్యాచ్ కూడా సౌతాఫ్రికా ఓడిపోలేదు. పైగా జట్టు కష్టాల్లో ఉన్నప్పుడు అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడటం బవుమా ప్రత్యేకత. సౌతాఫ్రికా తరపున ఏ శ్వేతజాతి కెప్టెన్ కూడా సాధించలేనిది బవుమా సాధించాడు. WTC final ప్రారంభానికి ముందు జరిగిన ఫోటో సెషన్ను చూసి బవుమాను అందరూ పొట్టోడా అని ట్రోల్ చేశారు. ముఖ్యంగా కమ్మిన్స్తో కలిసి టాస్కు వచ్చిన ఫోటోను పెట్టి బవుమాను బఫూన్ అన్నారు. కానీ ఇప్పుడు ఆ పొట్టోడే పొడుగోల జట్టును చిత్తు చేశాడు. WTC ఫైనల్లో నాలుగో ఇన్నింగ్స్ లో మర్క్రమ్తో కలిసి మూడో వికెట్ కు 147 పరుగుల కీలక భాగస్వామ్యాన్ని నెలకొల్పాడు. ఈ పార్ట్నర్షిప్ ఆస్ట్రేలియా పతనాన్ని శాసించింది. మ్యాచ్ అనంతరం ఆసీస్ కెప్టెన్ ప్యాట్ కమ్మిన్స్ కూడా ఇదే విషయాన్ని చెప్పాడు. మార్క్రమ్, బవుమా తమ విజయావకాశాలను లాగేసుకున్నారని తెలిపాడు. దక్షిణాఫ్రికా విజయానికి చేరువైన సమయంలో సౌతాఫ్రికా దిగ్గజాలు గ్రేమ్ స్మిత్, ఏబీ డివిలియర్స్ ఎగ్జైటింగ్ గా కనిపించారు. విజయానంతరం ఎగిరి గంతేశారు. తమ జీవితంలో సాధించలేనిది బవుమా సాధించి పెట్టడంతో భావోద్వేగానికి గురయ్యారు. WTC final ప్రారంభానికి ముందు బవుమా ఒక మాట అన్నాడు. ఈ టైటిల్ గెలిస్తే సౌతాఫ్రికా టెస్ట్ క్రికెట్ కు మంచి రోజులు వస్తాయని, ఇది సౌతాఫ్రికా క్రికెట్ జట్టులో కీలక మైలురాయిగా నిలుస్తుందన్నాడు. అందుకే ఈ మ్యాచ్ గెలవాలని చెప్పాడు. అన్నట్టుగానే గెలిచాడు. కాగా WTC final match లో ఆస్ట్రేలియా మొదటి ఇన్నింగ్స్ లో 212 పరుగులు చేసింది. రెండో ఇన్నింగ్స్ లో 207 పరుగులు చేసింది. సౌతాఫ్రికా ఫస్ట్ ఇన్నింగ్స్ లో 138 పరుగులకే ఆల్అవుట్ కాగా రెండో ఇన్నింగ్స్ లో సత్తా చాటింది. 5 వికెట్లు కోల్పోయి లక్ష్యాన్ని ఛేదించింది. ఈ విజయంలో సౌతాఫ్రికా బ్యాటర్ మర్క్రమ్ కీలక పాత్ర పోషించాడు.